Balakrishna గారిని లాస్ట్ 20-30 ఇయర్స్లో ఎప్పుడూ ఇంత ఇట్లాంటి విజువల్స్తో చూసి ఉండరు అని అంత షూర్గా చెప్పి అంత బాగా సినిమా వచ్చిందని నేను నమ్ముతున్నా. నిన్న తమన్ యుఎస్ వెళ్ళక ముందు ఫస్ట్ హాఫ్ చూపించాడు మాకు స్కోర్తో పాటు. ఆ ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత అనిపించింది, I mean ఎక్కడికి వెళ్ళి అవుతుంది అనేది ఒక హోప్, చాలా పెద్ద సినిమా అవుతుంది అని. సో వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నామని ఒకసారి మీతో షేర్ చేసుకుందామని press meet.
Same question paper, same answer sheet నాది కూడా. చాలా బాగా వచ్చింది. పోస్ట్ ప్రొడక్షన్ అంతా స్వింగ్లో జరుగుతుంది. ఫస్ట్ హాఫ్ ఆర్ఆర్ అయిపోయింది. సో సెకండ్ హాఫ్ తమన్ మళ్ళీ ఇవాళ రీల్ బై రీల్ చూపిస్తున్నారు. సో ఖచ్చితంగా మేము అందరూ ఏదైతే హై ఫీల్ అవుతున్నామో, Balakrishna గారిని మాస్తో పాటు అందంగా చూపించాలని మేము ఏదైతే ఇంటెన్షన్తో మొదలెట్టామో, బ్యూటిఫుల్ ఎమోషన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అనాలే సెకండ్ హాఫ్ అంటే మీకు ఆల్రెడీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికంటే చాలా బ్రహ్మాండమైన యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయి దీంట్లో.
యాక్షన్ తమన్ మళ్ళీ ఇవాళ రీల్ బై రీల్ చూపిస్తున్నారు.
సో ఖచ్చితంగా మేము అందరూ ఏదైతే హై ఫీల్ అవుతున్నామో, అందరిలాగే మేము Balakrishna గారిని మాస్తో పాటు అందంగా చూపించాలని మేము ఏదైతే ఇంటెన్షన్తో
జాన్ 12th కోసం Balakrishna వెయిట్ చేస్తున్నాం.
ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ చేయబోతున్నారు?
మొదలెట్టామో, బ్యూటిఫుల్ ఎమోషన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఆంధ్రాలో అంటే యాక్చువల్లీ 3 ఈవెంట్స్ ప్లాన్ చేసాము.
అనాలే యాక్షన్ అంటే మీకు ఆల్రెడీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికంటే చాలా బ్రహ్మాండమైన యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయి దీంట్లో.
ఒకటి ఫస్ట్ జాన్ 2 ట్రైలర్ అనుకుంటున్నాం హైదరాబాద్లో. జాన్ 4న యుఎస్ టైమింగ్స్లో యుఎస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసి అక్కడ ఒక సాంగ్ లాంచ్ చేద్దామని.
జాన్ 12th కోసం అందరిలాగే మేము అందరూ వెయిట్ చేస్తున్నాం.
తర్వాత జాన్ 8న ఆంధ్రాలో ప్రీ రిలీజ్ ఈవెంట్.
ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ చేయబోతున్నారు?
అంటే ఆంధ్రాలో అంటే మోస్ట్లీ విజయవాడ కానీ మంగళగిరి.
ఆంధ్రాలో అంటే యాక్చువల్లీ
3 ఈవెంట్స్ ప్లాన్ చేసాము. ఒకటి ఫస్ట్ జాన్ 2 ట్రైలర్ అనుకుంటున్నాం హైదరాబాద్లో. జాన్ 4న
సంక్రాంతి సినిమాలకి పేరు ఉంది.
చెప్పాను కదా లాస్ట్ టైం మనమే చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. 4 o'clock నుంచే.
టికెట్ ప్రైస్ హైక్ కూడా ఇవ్వనన్నారండి. టికెట్ ప్రైస్ కూడా హైక్ ఇవ్వనన్నారు తెలంగాణ గవర్నమెంట్.
ఎఫ్డీసీ చైర్మన్ గారు అమెరికాలో ఉన్నారు. ఆయన దిగిన తర్వాత ముందు ఆయన సినిమా ఉంది, ఆయన ఏం తేలుస్తారో తర్వాత సినిమా.
అంటే సీఎంఏ క్లియర్ గా చెప్పేశారు కదా టికెట్ ప్రైస్ హైక్ లేదని.
అదే సార్, ఇప్పుడు మీకు చెప్పిందే నేను వింటాను కదా, నేను కొత్తగా నాకేం చెప్పరు కదా సపరేట్గా. సీఎం గారు చెప్పేశారు ఓకే. ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్ గారి సినిమా నాకంటే ముందుంది, ఆయన ఏం తేలుస్తారో మాది అదే కదా
అసలు మీరు కలిసే ఆలోచనలు ఏమైనా ఉన్నారా ఇండస్ట్రీ వాళ్ళంతా రేవంత్ రెడ్డి గారిని?
మ్యామ్. అదే అంటున్నాను కదా మ్యామ్, దిల్ రాజు గారు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒకసారి అందరం కలిసి డిసైడ్ చేసి then ఎలా will take it forward అనేది చూడాలి. ఇంకా
ఏపీలో కూడా.
వంశీ గారు, అంటే మీ కాంబినేషన్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కాంబినేషన్ Balakrishna గారితో.
అంటే నా కాంబినేషన్ కాదు, నేను ఆయనతో పని చేయాలన్నది ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్నా.
అదే మీ కాంబినేషన్ మీరు వెయిట్ చేస్తున్న
అంటే నాతో కాంబినేషన్ ఏంటి, నేను హీరోయిన్ ఏంటి, కానీ
సార్, సితారాతో కాంబినేషన్ ఎంత సార్?
నేను ఎప్పటి నుంచో ఆయనతో పని, ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు Balakrishna గారితో పనిచేయాలని అందరికీ ఉంటుంది కదా, ఆ చిన్న చాలా ఎక్కువ ఉన్నింది.
మీకు చాలా ఎక్కువ ఉందండి.
సో నేను అదైతే నేను ప్రౌడ్గా చాలా చెప్పుకోగలిగింది ఏంటంటే, ఇప్పుడు నేను సినిమాలు చూడటం మొదలుపెట్టిన లాస్ట్ 25-30 ఇయర్స్ నుంచి కూడా Balakrishna గారిని నేను చూపించినట్టుగా ఎవరు చూపించలేదు. అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను నేను. నా సినిమాలో ఇవాళ ఉన్న విజువల్స్, ఇప్పుడు మా సినిమాలో ఉన్న విజువల్స్ లాస్ట్ 20-25 ఇయర్స్లో ఎప్పుడు Balakrishna గారి సినిమాలో విజువల్స్ అలా లేవు.
రీసెంట్ డెవలప్మెంట్స్ ఏమైనా సినిమా పరిశ్రమ మీద ప్లస్ కానీ మైనస్ కానీ ఉండే అవకాశం ఉందా?
రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే దేని గురించి?
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారి అరెస్టు, బయటకు రావడం మీ
సార్? ఒక్క Daaku Maharaaj గురించే మాట్లాడుకుందాం ప్లీజ్.
నేను అందుకే పేరు చెప్పలేదు కదండి. రీసెంట్ సినిమా మీద ఏమైనా అది ప్రభావం
నాకు రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే అసలు వద్దా సార్, అసలు ఆ ఎలిమెంట్లే వద్దు.
బాబీ గారు, పోస్టర్ చూస్తే మళ్ళీ చైల్డ్ సెంటిమెంట్ ఉంది, పాప సెంటిమెంట్ కనిపిస్తుంది పోస్టర్. గత సినిమా కూడా Balakrishna గారి సినిమాలో కూడా ఎపిసోడ్ ఉంది. అది మొత్తం ఎంటైర్ సినిమాలో ఉంటుందో ఒక ఎపిసోడ్ కింద ఉంటుందా పాప?
అదే చెప్పాను కదండి, సినిమా మొత్తంలో బ్యూటిఫుల్ ఎంటర్టైన్మెంటు, పాప ఎమోషను, అలానే మిగతా యాక్టర్సెస్ లైక్ Shraddha Srinath గారు కావచ్చు, ప్రజ్ఞ కావచ్చు, అలానే Bobby Deol కావచ్చు, అందరికీ ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్లే ఉంటాయి.
ఈ కథ ఎక్కడో కొండలు కోయలు చంబల్ లోయ ప్రాంతం కథ తెలుగు వాళ్ళకి ఎలా కనెక్ట్ అవుతుంది అసలు?
మీరు విక్రమార్కుడు చూసారా గురుగారు?
విక్రమార్కుడు అప్పుడు రేంజ్, అప్పుడు
మీరు సినిమా చూస్తే ఎక్కడ ప్రాంతంలో జరుగుతుంది, ఎలాంటి ఎమోషన్స్ ఉన్నాయి, మన కథ కథ అనేది మీకు అర్థమైపోతుంది.
అంటే పార్ట్ 2 ఇది అనుకోవచ్చా?
పార్ట్ 1 ముందు చూద్దామండి, తర్వాత పార్ట్
కాదు విక్రమార్కుడు 2 అని అడుగుతుంది.
మంది పార్ట్ 2 అండి, దీనికి పార్ట్ 2 ఉందా అని.
Balakrishna గారి సార్, Balakrishna గారి క్యారెక్టరైజేషన్ ఇప్పుడు చాలా హై చూపించారు ఆల్రెడీ బోయపాటి గారు కానీ, ఇంకా అంటే ఆ క్యారెక్టరైజేషన్ ఎంత ఈ సినిమాలో ఎంత హైగా ఉండబోతుంది, ఆ ఫ్యాన్స్కి కానీ ఎలా ఉండబోతుంది?
అదే సంక్రాంతి పండుగలా ఉంటుందండి Balakrishna గారి క్యారెక్టర్.
బాబీ గారు, Balakrishna గారు ఒక ప్రజాప్రతినిధి కదా, ఎమ్మెల్యే గారు కదా, అంటే సినిమాలో ఆయన క్యారెక్టర్ ఎలా ఉండదు? మరీ వైలెంట్గా చూపిస్తే అది కొంచెం క్రిటిసైజ్ చేసే అవకాశం ఉంది కదా, ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ జనాలకి ఏమి
ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఏదైనా సమస్య వస్తే వైలెంట్గా రియాక్షన్ అవ్వాల్సి వస్తే అవ్వాలా లేదా? సో ఆయన అక్కడ ఎమ్మెల్యేగా నిజంగా సమస్య వస్తే రియాక్ట్ అయితే ఎలా ఉంటుంది, ఈ కథలో కూడా ఏదైనా సమస్య వస్తే నిజాయితీగా పోరాడతారు ఆయన. అదేవిధంగా
బాబీ గారు, what is the top priority choosing Bobby Deol గారు? చాలా మంది ఉన్నారు కానీ ఈయన సెలెక్ట్ చేసుకోవడం కారణం
అంటే ఈ కథకి ఆ క్యారెక్టర్ డిమాండ్ చేస్తుందండి. ఒక నార్త్ ఇండియాలో Bobby Deol గారు లాంటి క్యారెక్టర్ ఉండాలనేది మేము ముందు నుంచి అనుకున్నాం. ఇన్ఫ్యాక్ట్ యానిమల్ కన్నా 4 months ముందే మేము కథ చెప్పడం, లాక్ చేయడం జరిగింది.
నార్త్లో యాక్షన్ సినిమాలు ఆడుతున్నాయండి బాగా, ఇది కూడా యాక్షన్ ఉంది, ఆ సైడ్ ఏమన్నా ప్లాన్ ఉందా?
తెలుగు రిలీజ్ తర్వాత, ఫస్ట్ తెలుగు రిలీజ్ చేసిన దాన్ని బట్టి దాని తర్వాత ప్లాన్ చేద్దామని 1 వీక్ తర్వాత.
రాజుగారి రెండు సినిమాలు ఉన్నాయి సంక్రాంతికి, థియేటర్స్ విషయంలో ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
అంటే రాజుగారికి 3 సినిమాలు నైజాం ఆయనే కదా. సో రాజుగారు ఎప్పుడైనా ఆయన సినిమాల కంటే నా సినిమాకి ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు. సో నాకు ఆయనతో ఆ విషయంలో ఎప్పుడు ప్రాబ్లం.
సార్, వంశీ గారు, ఇప్పుడు యాజ్ అ ప్రొడ్యూసర్గా బెనిఫిట్ షోస్ అది పక్కన పెడితే టికెట్ రేట్ హైక్ వల్ల ఉండడం వల్ల లేకపోవడం వల్ల ప్రొడ్యూసర్కి ఎంత ఫరక్ పడుతుంది కలెక్షన్స్?
అది ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు సార్. ఇప్పుడు ఎప్పుడైనా టికెట్ హైక్ ఎందుకు అడుగుతామంటే బడ్జెట్ మేము అనుకున్న దానికంటే ఎక్కువ అయ్యి ఈ సినిమాకి ఇంత బడ్జెట్ పెడితేనే ఈ సినిమా విజువల్ అలా వస్తుంది అని అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడు అప్పుడు టికెట్ హైక్ అడుగుతాం. ప్రతి సినిమాకి టికెట్ హైక్ అడగం కదా. సో ఏ సినిమాకి ఆ టికెట్ హైక్ అవసరమో అనుకుంటామో ఆ సినిమాకి డెఫినెట్గా అడుగుతాం.
అయితే అందులో కూడా స్టార్డమ్ ఉన్న హీరోలకే హైక్ అడగడం జరుగుతుంది. సో ముఖ్యంగా బడ్జెట్ లో హీరోలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎఫెక్ట్ అవుతుంది అనుకోవచ్చు. అది తగ్గించే ఆలోచనలు ఏమన్నా ఉందా?
అది మీరు హీరోలను అడగాలి మేడం, నన్ను అడిగితే నేను ఏం చెప్తాను చెప్పండి. నేను ప్రొడ్యూసర్గా హీరోలు అడిగింది ఇవ్వడం మా బాధ్యత అండి. ఎందుకంటే పోస్టర్ మీద ఉండేది ఆయన. ఇప్పుడు Balakrishna గారి సినిమా అంటున్నారు, తర్వాత బాబీ సినిమా, తర్వాత సితార సినిమా అంటారు కదా. Balakrishna గారి సినిమా అన్నప్పుడు హీరో సినిమా కదా. ఫస్ట్ ఆయన హ్యాపీ చేసిన తర్వాతే కదా ఏదైనా హీరో, తర్వాతే కదా ఏదైనా హీరో మూలనే టికెట్ దిగేది.
ఈ సినిమాకి Balakrishna గారు ఎంత తీసుకున్నారు?
మీరు ఇలాంటి
నాగవంశీ గారు, సోషల్ మీడియాలో ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. యుఎస్ డిస్ట్రిబ్యూటర్ మూడు సినిమాలకి ఇప్పుడు సేమ్.
అవును.
మీ రెండు సినిమాలది ఓపెనింగ్ స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ.
అంటే మేము ఇంకా అంటే అన్అఫీషియల్గా ఓపెన్ చేశారు Daaku Maharaaj కొన్ని ఎక్స్డి స్క్రీన్స్, మేము ఇంకా అఫీషియల్గా ఓపెన్ చేయలేదు.
Game Changer and Daaku Maharaj open అవ్వలేదు కానీ ఏంటి డిస్ట్రిబ్యూటర్ మీద కొంతమంది ఏంటంటే మెగా ఫ్యాన్స్ పర్టికులర్గా గేమ్ చేంజర్ కంటే కూడా డాకు మహారాజ్ ప్రయారిటైజ్ చేస్తున్నారు, కొన్ని ఎక్స్డి స్క్రీన్స్ కానీ ఇంకోటి కానీ అని చెప్పి అంటున్నారు.
అదేం లేదండి. ఎందుకంటే ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్కి తను ఏ సినిమా ఎంత పెట్టుకున్నాడో తనకి తప్పితే ఎవరికి తెలియదు. సో దేన్ని ప్రయారిటైజ్ చేసుకుని దేనికి ఎలా చేసుకోవాలో తన ప్లానింగ్ తనకు ఉంటుంది కదా. ఫ్యాన్స్కి వాళ్ళకు ఉండే ఎక్సైట్మెంట్ వాళ్ళకు ఉంటుంది. కొంచెం ఇంకా ఇది ఓపెనింగ్ ఇది అదేంటి స్లోగా ప్రాసెస్ చేసుకుని అన్ని స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి. గేమ్ చేంజర్ 10th huge రిలీజ్తోనే ఓపెన్ అవుతుంది, హ్యూజ్ నెంబర్స్తోనే ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మా సినిమా, దాని తర్వాత వెంకటేష్ గారి సినిమా అన్నీ అలానే ఓపెన్ అవుతాయి. ఏం ప్రాబ్లం ఉండదు, అన్ని ఈక్వల్ స్క్రీన్స్ వస్తాయి.
అదే ఆర్డర్, ఫస్ట్ గేమ్ చేంజర్, తర్వాత వెంకటేష్, తర్వాత మీ సినిమా, తర్వాత వెంకటేష్.
నేను రిలీజ్ ఆర్డర్ చెప్పానండి.
బాబీ గారు, మీరు చిరంజీవి గారితో చేశారు, ఇప్పుడు Balakrishna గారితో చేశారు, ఇద్దరిలో ఏం గమనించారు?
ఏం లేదు, ఇద్దరు సీనియర్ యాక్టర్స్ అండి, వెల్ డిసిప్లైన్. వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన డిసిప్లైన్ ప్లస్ ఫోకస్ చేయటం చేసే వృత్తి పట్ల, రెండు ఈక్వల్ కామన్ పాయింట్స్ ఉంటాయి.
వింటేజ్ అనే దాన్ని మీరు ఎక్కువగా ప్రయోగం చేశారు అప్పుడు కూడా బాలయ్య గారిని వింటేజ్ లుక్ అంటే ఇది మీకు ఇది నా క్రియేట్ చేస్తారా ఎట్లా?
అంటే అంటే నేను కానీ వంశీ గారు కానీ చిరంజీవి గారి సినిమాలు, Balakrishna గారి సినిమాలు చూసి పెరిగాం. సో మాకు ఎలా ఉంటుందంటే వాళ్ళతో వర్క్ చేసేటప్పుడు మేము ఏదైతే హై ఫీల్ అయ్యామో అవన్నీ మళ్ళీ రీకలెక్ట్ చేయాలని ఉంటుంది. సో ఆ Balakrishna గారు, ఆ చిరంజీవి గారు మా మైండ్లో ఉంటారు. సో దానికోసం మేము ఏ ఎఫర్ట్ పెట్టినా సరే అవి మిస్ అవ్వం.
మీరు మెగాస్టార్ చిరంజీవి గారు అభిమాని అని చెప్పి చెప్పారు. బాలయ్య గారితో సినిమా చేసేటప్పుడు ఇది ఒక ఛాలెంజింగ్ టాస్క్, అంటే అంతకంటే బాగా తీయకపోతే తేడాలు వస్తాయని చెప్పేసి, సో దాన్ని మైండ్లో పెట్టుకోవడం జరిగింది.
అంతకంటే బాగా తీశారండి, నేను మీకు చెప్పేస్తున్నా. అంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ నన్ను తిట్టుకున్నా అంతకంటే బాగా తీశారు. ఇప్పుడు ఆయన నిజంగా చిరంజీవి గారి ఫ్యాన్ అయినా నేను Balakrishna గారి ఫ్యాన్గా నేను చెప్తున్నాను, ఎందుకంటే చాలా బాగా తీశారు. మీరు విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది జాయింట్ వాళ్ళు.
Daaku Maharaaj అంటే గుర్తొస్తుంది.
చంబల్లో
అక్కడ బందిపోటు దొంగలు, పూలం దేవి లాంటి
క్యారెక్టర్స్ గుర్తొస్తాయి మనకి ముందు. అట్ the same time oh robin hood తరహా క్యారెక్టర్ కనిపిస్తుంది. ఈ సినిమా కోసం మీరు ఆయన స్టోరీని తీసుకున్నారా, లేదంటే ఫిక్షన్ యాడ్ చేశారా? దాని మీద చేసిన రీసెర్చ్ ఏంటి?
మా కథేనండి కంప్లీట్గా. మేము రాసుకున్న క్యారెక్టరు, మేము రాసుకున్న వరల్డ్ అదంతా.
సో డాకు ఒరిజినల్ Daaku Maharaaj సంబంధం లేదంటారు?
లేదు, Balakrishna గారు దాని తర్వాత దీన్ని ఫాలో అవ్వాలి, మిగతా డాకులు
బాబీ గారు,
ఒరిజినల్ Daaku Maharaaj ఉన్నారు ఆవిడ.
బాబీ గారు,
బాబీ గారు ఫస్ట్
ఉన్నారండి.
బాబీ గారు,
బాబీ గారు
డాకూస్ ఉంటారు కదా సార్ మళ్ళీ.
అదో
ముందు దుల్కర్ సల్మాన్ అనుకున్నారు కదా, ఆ క్యారెక్టర్ని తీసేసి ఆయన ప్లేస్లో లేడీ క్యారెక్టర్ని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది?
బాబీ గారు,
ఆ కథ వేరండి. యాక్చువల్గా ఇనీషియల్గా చాలా కథలు అనుకుంటాం కదా పూజకు ముందు. సో ఆ కథలో వన్ ఆఫ్ the కథ అది. పూజ తర్వాత జరిగిన కథ ఇది, అంతే.
అంతేనా?
బాబీ గారు, యాక్చువల్గా Balakrishna గారి సినిమా అంటే Balakrishna గారి లుక్స్ గురించో, డైలాగ్స్ గురించో, యాక్షన్ ఎపిసోడ్స్ గురించో ఎక్కువ మాట్లాడుకుంటాం మనం.
సార్ వంశీ గారు,
బట్ వంశీ గారు అవన్నీ కాకుండా విజువల్స్ విజువల్స్ అంటున్నారు ఫస్ట్ దగ్గర నుంచి. ఏంటి ఈ మార్పు కారణం?
అంటే అదే మేము స్టార్ట్ చేసే ముందు నేను వంశీ గారు క్లియర్గా చాలా రోజులు మేము అనుకున్న మోటివేషన్ ఏంటంటే, ఇంటెన్షన్ ఏంటంటే, Balakrishna గారి సినిమాలు డైలాగ్స్ కోసం వస్తారు, యాక్షన్ ఎపిసోడ్స్, వన్ లైనర్స్ ఉంటాయి. అవి వాటన్నిటితో పాటు మనం ఏదో స్పెషల్గా చేయాలి బాబీ. అంటే విజువల్గా, అంటే ఇప్పుడు మనం ఏదో మలయాళం ఫిల్మ్ చూసినప్పుడు, తమిళ సినిమా చూసినప్పుడు, హాలీవుడ్ ఫిల్మ్ చూసినప్పుడు మనం ఓ 2-3 రోజులు సినిమా ఆఫీస్లో మాట్లాడుకుంటారు డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ, ఇలాంటి ఎపిసోడ్లు మనం ఎందుకు అచీవ్ చేయలేకపోతున్నాం అని. సో ముందు దాన్ని కొడదాం, బలంగా కొడదాం. మన విజువల్ గురించి ఇంకో పక్క రాష్ట్రం కూడా మాట్లాడుకోవాలి కదా. తెలుగు సినిమాలు పెరుగుతున్న స్పాన్ మీకు అర్థమవుతుంది, మీ అందరికి తెలిసిందే. సో ఎంతసేపటికి డైలాగులు లౌడ్గా కథ చెప్పడం కన్నా ఒక సెటిల్డ్గా Balakrishna, ఓకే ఓకే ఆయన అడిగాడు కాబట్టి ఆయన చెప్తున్నాను. సో సరే, సో లౌడ్తో కథ చెప్పడంతో పాటు ఒక అందంగా విజువల్ ఎందుకు చెప్పకూడదు?
ఆయన చెప్పాలి, కెమెరాకి చెప్పాలి.
ఇప్పుడు Balakrishna గారితో ఎలా ఉంటుందంటే, ఓ డైరెక్టర్ ఏం చెప్పినా దానికి 100కి 100% చేస్తారు ఆయన. సో అలాంటి హీరో దొరికినప్పుడు సెటిల్డ్గా అందంగా ఒక వరల్డ్ క్రియేట్ చేద్దామని ఒక ప్రయత్నం చేసాం, అది అచీవ్ చేసాం. ఇవాళ రోజున మేము ఎంత ధైర్యంగా ఉన్నామంటే ఒక బ్యూటిఫుల్ కథతో పాటు ఒక ఫ్యాంటాస్టిక్ విజువల్గా పక్క రాష్ట్రం వాడు కూడా I mean inspire అయ్యే విధంగా మేము సినిమా తీసామని మేము బలంగా నమ్ముతున్నాం. మీ అందరికీ అది Jan 12th reach అవుతుంది.
బాబీ గారు, మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది పెరిగింది.
వంశీ గారు, వంశీ గారు, అసెంబ్లీలో సీఎం గారు బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ హై
అడిగారు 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 మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు, మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు.
అయిపోయింది. మళ్ళీ మళ్ళీ చెప్పండి.
లేదు లేదు.
బాబీ గారు, లైక్ మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు పెరిగిపోయింది.
నా బెనిఫిట్ షో.
ఇప్పుడు యాక్షన్ ఎపిసోడ్స్ అనేది థియేటర్లో సెలబ్రేషన్ అయిపోతుంది ఫ్యాన్స్కి. మనం ప్రీవియస్ ఫిలిమ్స్ చూసాం. ఈ సినిమాలో ఇంతకు ముందు యాక్షన్ ఎపిసోడ్స్ చాలా హెవీగా ఉండేవి. అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది స్పాన్ అని చెప్పారు. మీరు తీసుకున్న జాగ్రత్తలు అంటే who is the fight masters?
Venkat master అని సోలో ఒక మాస్టర్తోనే వెళ్ళాం. సో మీరు అన్నట్టు నా ప్రీవియస్ సినిమాలో యాక్షన్కి ఎంత పేరు వచ్చిందో, ఈ సినిమాలో మొన్న నాని గారు ఎక్కడో ఫంక్షన్లో చెప్పినట్టు పోతారు, మొత్తం పోతారు అన్నట్టు ఉంటుంది. తమన్ బాలకృష్ణలో చెప్పాలంటే థియేటర్లో స్పీకర్లు బ్లాస్ట్ అవుతాయి, ఆ విధంగా ఉంటుంది. నెవర్.